Friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈ వీడియో వచ్చేసి పూజకు ఒక రోజు ముందు అయితే మేము బంతి పూలను అయితే మాలలు గుచ్చినాం అన్నట్టు. ఆ మాలలు వచ్చేసి ఇరవై ఒక్క పువ్వులు ఉండాలి, అట్లనే ఇరవై ఒక్క దండలు ఉండాలి. ఈ సామాన్లు వచ్చేసి మనకి పూజ కాడికి కొన్ని, అట్లనే వంటలు చేయడానికి సామాన్లు అయితే తీసుకొచ్చినారు అన్నట్టు. ఆ తర్వాత మార్నింగ్ నేను నేను తీసిన వీడియో అనమాట ఇది. మార్నింగ్ ఇంటి ముందర నుంచి లోపల దాకా మేము ఏమేమి చేసినామో అవన్నీ వీడియోలో ఉంటాయి, చూడండి. ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇక్కడ మందిరం సైడ్ ఉన్నాయన్నీ మనకు పూజ పూజకు సంబంధించినవి అన్నట్టు. అక్కడ పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ మమ్మీ చూసుకుంటుంది. అట్లనే ఆ తొట్టెల నోము దగ్గర పెట్టాలి కాబట్టి ఆ తొట్టెలకి ఇరవై ఒక్క పువ్వులతోనైతే మనము ఇరవై ఒక్క దండలు అయితే కుచ్చినాం కదా, ఆ కుచ్చిన దండల్ని తమ్ముడు వాళ్ళైతే దారంతో ఆ తొట్టెలకైతే కడుతున్నారు. అట్లనే వంటలు పైన అనుకున్నాము, బిల్డింగ్ పైన. అట్లనే కత్తపీట కూడా.
బెల్లం బూరెలు.
ఇక్కడ వస్తుంది.
ఇగో నోంచారుకి ఐటమ్స్ అన్నమాట ఇవి.
నోము చారు.
వెజిటేబుల్స్ అన్నీ అన్ని రకాలు, వంకాయ, సొరకాయ, గుమ్మడికాయ, ఇంకేమున్నాయి అందులో, ఇగో ఈ కాకరకాయ, పచ్చి టమాటా, ఉల్లిగడ్డ, కొంచెం అల్లం, ఇలా ఎల్లిపాయ వేయదు, ఓన్లీ అల్లం.
వంకాయ. హ్మ్. హ్మ్.
సాయంత్రం మనం సత్యనారాయణ స్వామి ప్రసాదంలోకి రవ్వని ఇలా వేయించుకోవాలి, రోస్ట్ చేసుకోవాలి. అది తీసేసిన తీసి.
ఈ ఆలుగడ్డలు అన్నమాట. ఈ రెండు ఉల్లిగడ్డలు, టమాటా, ఉల్లిగడ్డలు.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ నోము స్టార్టింగ్లో దేవుడి మందిరం ముందైతే నోముకు సంబంధించిన సామాన్లన్నీ, దేవుడి సామాన్లన్నీ అయితే మా మమ్మీ పెడుతుంది అన్నట్టు. ఆ తర్వాత రైట్ సైడ్ వచ్చేసి మన సత్యనారాయణ స్వామి కథకు పెట్టే ఐటమ్స్ కూడా దేవుడి సామాన్లు పెడుతుంది. ఫస్ట్ అయితే చూడండి, నోముకి కావాల్సిన ఐటమ్స్ ఏమేమి ఉన్నాయంటే ఇక్కడ మర్ పెట్టే ఆకులు వచ్చేసి మర్రాకులు, అది కూడా ఇరవై ఒకటి తీసుకోవాలి. ఫస్ట్ ఒక మనం పసుపుతో చిన్న ముగ్గు వేసుకొని దాని మీద ఆకులు పెట్టుకోవాలి, మర్రాకులు. మర్రాకులు పెట్టుకున్న తర్వాత ఆ మర్రాకుల మీద కూడా కొంచెం పసుపు కుంకుమ వేసేసుకున్న తర్వాత ఈ విధంగా మా మమ్మీ చూపిస్తుంది కదా, ఆ విధంగా అయితే ఇస్తరాకులను పెట్టుకోవాలన్నమాట. దీని తర్వాత ఇక్కడ నోము దగ్గర పోసే బియ్యం వచ్చేసి మనకు ఐదు కిలోల బియ్యం పడుతుంది. ఆ ఇస్తరాకులు వేసిన తర్వాత మనం ఒక బ్లౌజ్ పీస్ వేసుకోవాలి. బ్లౌజ్ పీస్ వేసుకున్న తర్వాత దాని మీద కూడా మనము పసుపు కుంకుమ వేసుకొని దేవుడికి దండం పెట్టుకొని ఆ తర్వాత ఈ బియ్యంని కలుపుకోవాలి. నోము దగ్గర పోసే బియ్యం వచ్చేసి ఐదు కిలోలు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చూడండి, పసుపు కుంకుమ వేసింది. వేసిన తర్వాత అందులో కొంచెం పసుపు మంచిగా కలవడానికి బియ్యంలో కొంచెం నూనె వేసుకొని ఈ విధంగా కలుపుకొని దండం పెట్టుకుంటూ మంచిగా బియ్యాన్ని మొత్తం అయితే మనము ఆ జాకెట్ బట్టలోనైతే వేసేయాలి. వేసిన తర్వాత ఈ నోము దగ్గర పెట్టే ప్రతి ఒక్క వస్తువు, పూజకు సంబంధించిన వస్తువు ఏదైనా ఇరవై ఒకటి అయితే పెట్టాలి. తమలపాకులు ఇరవై, తర్వాత కుడకలు ఇరవై ఒకటి, మర్రాకులు ఇరవై ఒకటి, మర్రి ఊడలు అవి కూడా ఇరవై ఒకటి, ఉసిరికాయలు, మళ్ళీ బెల్లంతో బూరెలు చేస్తాం కదా అది కూడా ఇరవై ఒకటి, మీకు నచ్చిన ప పువ్వులు, దాని తర్వాత ఒక ఐదు రకాల పండ్లు, మళ్ళీ మెడలకి వేసుకోవడానికి నోము దండలు కూడా ప్రతి సంవత్సరం రెండు నోము దండలు అయితే కొనుక్కోవాలి, అది మెడలో వేసుకోవడానికి అనమాట. ఈ విధంగా అయితే నోము దగ్గర అయితే పెట్టే ఐటమ్స్ ఇవే అనమాట. చూస్తున్నారు కదా మా మమ్మీ ఏ విధంగా పెడుతుందో, ఈ విధంగా అయితే నోము దగ్గర పెడుతుంది. చూడండి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఆ పసుపు అయితే గౌరమ్మని చేయడానికి అనమాట. ఆ పసుపుతోని మొత్తం గౌరమ్మని చేసి ఇప్పుడు ఏదైతే బ్లౌజ్ పీస్ పెట్టిందో మా మమ్మీ కుడక కింద, ఆ కుడకలో అయితే మనము ఈ గౌరమ్మని చేసి ఆ గౌరమ్మకు బొట్లు పెట్టి ఆ గౌరమ్మని ఆ కుడకలో అయితే పెట్టాలి. కేదారేశ్వర వ్రతం చేసినప్పుడు పసుపు, కుంకుమ, పువ్వులు ఇవ ఏవైతే ఉంటాయో కుంకుమ పసుపులు అవన్నీ ఆ గౌరమ్మ మీద వేసుకుంటూ అయితే ఈ కేదారేశ్వర వ్రతం అనేది, కేదారేశ్వర నోము అనేది చేస్తారు అన్నట్టు. గౌరమ్మని కూడా ఎవరు ఒక్కొక్క ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క విధంగా చేస్తారు గౌరమ్మని. మమ్మీ అయితే ఈ విధంగా చేసింది గౌరమ్మని. ఈ విధంగా అయితే పూజ దగ్గర అయితే అన్నీ రెడీ అయితే మా మమ్మీ పెడుతుంది. ఇంకా అప్పటికి మా పిన్ని వాళ్ళు ఇంకా వాళ్ళు ఎవరు రాలేదు, అందుకే మా మమ్మీ పాపం తను ఒక్కతే అంతా చేసుకుంటూ ఉంటుంది. ఒకసారి ఈ విధంగా చేసుకుంటే నెక్స్ట్ టైం కూడా మాకు ఇంకా అన్నీ తెలుస్తాయి కాబట్టి మేము కూడా తొందర తొందరగా మా మమ్మీకి హెల్ప్ చేయడానికి వీలుంటుంది. అందుకనే నేను ఈ వీడియో తీసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అన్నీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి అన్నాను కదా. ఇప్పుడు మా మమ్మీ చూపించే దండలేమో మెడలో దండలు అనమాట. ఇది ప్రతి సంవత్సరం రెండు దండలు అయితే తీసుకోవాలి. ఈ రెండు దండల్ని మనము ఎవరైతే నోము మీద కూర్చుంటారో వాళ్ళ మెడలో అయితే ఇస్తారు. ఆ తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళందరూ కట్టుకోవడానికి కూడా ఇరవై ఒక్క దండ అయితే అక్కడ పెడతారు అన్నట్టు. ఆ ఇరవై ఒక్క దండ ఇంకొక కవర్లో ఉన్నాయి, అవి కూడా పెడతారు. ఆ రెండు దండలు ఏవైతే మెడలో వేసుకుంటారో అది గౌరమ్మ చుట్టూ ఈ విధంగా పెట్టింది మా మమ్మీ. ఇవేమో ఇంట్లో వాళ్ళందరికి అన్నట్టు. సో ఈ కేదారేశ్వర నోము ఇది రెండోసారి అనమాట మా తమ్ముడు మా మరదలు చేయించుకోవడము. ఎందుకంటే వాళ్ళ మ్యారేజ్ అయిన నెక్స్ట్ డేనే కేదారేశ్వర వ్రతం పట్టించేసింది అనమాట మా మమ్మీ.
ఇది రెండోసారి. ఫస్ట్ సారి నేను వీడియో తీసినాను కానీ నేను అప్లోడ్ చేయలేదు. అప్పుడు పెళ్ళి బిజీలో ఉన్నాం కాబట్టి వీడియోస్ తీసినా నేను అప్లోడ్ చేయలేదు. అందుకని ఇప్పుడు మా మమ్మీ చూపిస్తుంది ఇవి పాత దండలు అనమాట. అంటే మా మమ్మీ వాళ్ళ అత్తమ్మ, మా నాయనమ్మ వాళ్ళ అత్తమ్మ, ఇట్లా మూడు తరాలు నాలుగు తరాలు చెప్పినాను కదా, వాళ్ళందరూ మెడలో వేసుకున్నటువంటి దండలు అనమాట అవి. ప్రతిసారి ఆ దండలని మెడలో అయితే వేసుకుంటారు నోము మీద కూర్చున్న వాళ్ళు. ఇప్పుడు ఈసారి మా తమ్ముడు మా మరదలు ఉంటుంది కదా, మా మరదలకి వేస్తుంది అనమాట మా మమ్మీ. పోయిన సంవత్సరమే నోము అప్పచెప్పేసింది అన్నట్టు. మా మమ్మీకి మా మమ్మీ ఇప్పుడు మా మరదలకి అప్పచెప్పింది కదా, అప్పట్లో అంతకుముందు మా నాయనమ్మ మా మమ్మీకి అప్పచెప్పింది అనమాట. మా మమ్మీకి మా డాడీకి ఈ నోము అనేది అప్పచెప్పేసింది. అంతకుముందు మా నాయనమ్మకి వాళ్ళ అత్తమ్మ ఎవరైతే ఉన్నారో ఆ బాలింగయ్య ఇంకా మనమ్మ అని ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా నాయనమ్మకి, మా నాయనమ్మ వచ్చేసి మా మమ్మీ మా డాడీ లక్ష్మీ నరసింహకి, మా మమ్మీ వచ్చేసి మా తమ్ముడు ప్రశాంత్కి, మా మరదలు అంజలికి నోము అయితే అప్పచెప్పింది అనమాట. వీళ్ళు ప్రతి సంవత్సరం ఈ విధంగానే నోములు అనేది చేసుకుంటారనమాట. అందుకే మాకు కార్తీక మాసం వచ్చింది అంటే మా మా ఇంట్లో పూజలు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. చూసారు కదా, పువ్వులు కూడా నేను చెప్పాను కదా, మీకు ఇష్టం వచ్చినన్ని ఇలా రకరకాల పువ్వులు తీసుకోవచ్చు. అన్నీ అక్కడ ఇరవై ఒకటి పెట్టాలన్నమాట. ఏవైనా తీసుకోండి పువ్వులు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా మమ్మీ ఒక వైట్ క్లాత్ బ్లౌజ్ పీస్ తీసుకుందనమాట. ఆ బ్లౌజ్ పీస్ని వాటర్లో తడిపి దానికి మొత్తం పసుపుతోని పసుపు రుద్దేసేయాలన్నమాట. దానికి మొత్తం పసుపు రుద్దేసి ఏదైతే పూజ ఉందో ఇప్పుడు అక్కడ గౌరమ్మ ఉంది కదా, అక్కడ పెట్టేసి ఒక రోజంతా పూజ చేస్తారనమాట. నోము మీద కూర్చుంటారు కాబట్టి అక్కడ పూజ చేస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ డే నోము ఎత్తుకునేది ఉంటుంది అనమాట. ఆ దండలన్నీ వేసుకుని దండలు కట్టుకునేది నెక్స్ట్ డే ఉంటుంది, అదే రోజు ఉండదు. ఆ నెక్స్ట్ డే ఏం చేస్తారంటే ఇప్పుడు ఇట్లా ఆ బ్లౌజ్ పీస్కి అంతా ఇట్లా పసుపు రుద్ది తడిపి పెట్టినది ఏం చేస్తారంటే అది తీసి పైన ఏదైతే ఇరవై ఒకటి పూల పువ్వులు గుచ్చినవి ఉన్నాయి కదా, ఇరవై ఒక దండ తొట్టెలు ఏదైతే ఉందో దానికి కడతారన్నట్టు. కట్టినప్పుడు ఆ బ్లౌజ్ పీస్ ఏదైతే వైట్ వైట్ బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో దాని మీద మొత్తం ఇట్లా బ్లాక్స్ బ్లాక్స్ అనేది రావాలంట. అంటే పలకలు పలకలు లాగా వస్తే మంచిదంట మా మమ్మీ చెప్పింది. మా మమ్మీకి మా నాయనమ్మ చెప్పింది అనమాట. అట్లా పలకలు పలకలు వచ్చిన తర్వాత ఆ బ్లౌజ్ పీస్ని మనం ఏం చేయాలంటే ఎవరైతే నెక్స్ట్ డే మార్నింగ్ నోము ఎత్తుకుంటారో వాళ్ళు ఆ బ్లౌజ్ పీస్ని బ్లౌజ్లో వేసి కుట్టించేసుకోవాలన్నమాట.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మమ్మీ పక్కన ఇస్తరాకేసి దాంట్లో మళ్ళీ బియ్యం వేసి మళ్ళీ దాంట్లో పసుపు కుంకుమ వేసి కూరాడి పెడతారనమాట. కూరాడి అంటే కుండ, కుండ పెడతారనమాట. ఇది ఈ కుండ దేనికి సంబంధించిందంటే ఇంటి ఆడపిల్లలు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినవి అనమాట. అక్కడ బియ్యం కూడా రెండున్నర కిలోలు బియ్యం పోయాలన్నమాట. ఇక్కడైతే మనం ఐదు కిలోలు పోసినాం కదా ఇక్కడ నోము దగ్గర పూజ చేసినప్పుడు. ఇప్పుడు ఈ ఇంటి ఆడపిల్లకి సంబంధించిన బియ్యం కాబట్టి ఇది రెండున్నర కేజీలు అయితే బియ్యం అయితే పోయాలి. చూస్తున్నారు కదా మా మమ్మీ ఏ విధంగా కుండ పెట్టింది, దాన్ని కూరాడి కుండ అనేసి అంటారు. ఆ కూరాడి కుండను కూడా ఈ విధంగా బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. ఇక్కడ పెట్టిన ఏవైనా కానీ ఆడపిల్లలకు సంబంధించినవి అనమాట. ఇంటి ఆడపిల్లలు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళే తీసుకోవాలి, వాళ్ళే తినాలి అనమాట. చూస్తున్నారు కదా ఆ కుండ, కూరాడి కుండ మీద మనము అవి దీపం పెట్టేవి ఉంటాయి కదా, దాంట్లో మనమైతే తమలపాకు రెండు పండ్లనైతే మా మమ్మీ పెట్టింది. కూరాడి మీద ఈ విధంగా అయితే పెడతారంట. ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క విధంగా ఉంటాయి నోములు వ్రతాలు అనేది. మా ఇంట్లో ఏ విధంగా ఉంటాయి అనేది అయితే నేను చూపిస్తున్నాను. ఇక్కడ పెట్టే ప్రతి ఒక్కటి కూడా ఐదైదే పెడతారు. మనం మామూలుగా బియ్యం పోస్తే ఏ విధంగా ఐదైదు పెడతారో అన్నీ ఐదైదే పెడతారు. అక్కడ మాత్రం నోము, కేదారేశ్వర నోము ఎక్కడైతే స్టార్టింగ్లో చెప్పాను కదా, మా తమ్ముడు మా మరదలు కూర్చుంటారు కదా, అక్కడైతే అన్నీ ఇరవై ఒక్కటి పెట్టాలి. చూడండి ఇప్పుడు ఇక్కడ ఇరవై రెండు కిలోలన్నర బియ్యం చెప్పాను కదా, దానికి కూడా మమ్మీ ఇస్తరాకులు వేసి దాని మీద కూడా బ్లౌజ్ పీస్ వేసి మళ్ళీ పసుపు కుంకుమ వేసి బియ్యం అయితే పోస్తుంది అనమాట.
క్లీన్ చేసి సెక్కి తెచ్చి పెట్టాను నా పీట.
ఫ్రెండ్స్, మమ్మీ పూజకు సంబంధించినవి అన్నీ అయితే రెడీ పెట్టేసింది. సత్యనారాయణ స్వామి కథకి కావాల్సినవి కూడా ఒక పసుపు, కుంకుమ, అక్షంతులు, పూలు అన్నీ కూడా రెడీ పెట్టేసింది. ఇప్పుడు మనం పైనకి వెళ్ళేసి కథపీఠనైతే పూజిద్దాం.
సో మేము ఇప్పుడు సత్యనారాయణ స్వామి కథ పీటని ఊదియనిక పైనకైతే పోతున్నా. వీళ్ళు కరెంటు పని చేయమంటే ఆడ దిక్కులు చూస్తుండ్రు.
What hell is going on here? What do you think?
అమ్మ ఎండ వస్తుంది. ఏమి ఇవ్వాలి చెప్పు.
రింగు పోయింది. వాళ్ళకి చేస్తూ వచ్చింది ఇప్పటిదాకా నేనే చేసిన. ఇప్పుడు ఇంకేమేమి పసుపు ప్యాకెట్ ఏంటి రా? చేతితో ఆడేమో ఇప్పటిదాకా స్టార్ట్ చేసి ఆడు తిట్టిండు. అయ్యా ఒకటి మర్చిపోయినా మమ్మీ. చూపి చూపి అది చూపి. చాకు చాకు చాకు
A few minutes later.
చేతితో ఎంచుకో. నాకు చక్కెర పోయి ఇంత కథ.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా చెల్లె వాళ్ళు మా పిన్ని వాళ్ళు ఏ టైంకి వచ్చినారో తొందరగా అయితే రాలేరు, చాలా లేట్ వచ్చారు. అప్పటికి సగం పనులు అయిపోయినాయి. ఇక మిగిలిన పనులన్నీ వీళ్ళకే అప్పచెప్పాలా. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఇంతే ఉంటుంది వీడియో. నెక్స్ట్ వచ్చే వీడియోలో కేదారేశ్వర నోము, అట్లనే సత్యనారాయణ స్వామి వ్రతము ఇవన్నీ ఉంటాయి. సో వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఎందుకు ఎవరు తెచ్చిరేమో.
ఏ నేను తెచ్చిన అనుకోటి పెడితే కదా
నేను అదే అనుకుంటున్నా, దానికంత తెలివేడు వచ్చినప్పుడు
అయితే రాగానే గుంజుకుంది. ఏంది ఇది ఇస్తున్నావు?
అరే మేము ఐస్ క్రీమ్ ప్లాన్ చేసాం చూసిన అట్లా అన్నావా?
హీరో ఇక్కడ రారా.
ఇగో
ఎవరు?
వీరుడు ధీరుడు సూర్యుడు,
అన్నొచ్చిండు అన్నొచ్చిండు అన్నొచ్చిండు.
వంకాయలు కొరిగిద్దామా?
వీరుడు సూర్యుడు బాగున్నారా?
మీరు వచ్చిర్రలే అంటే ఉపాసం.
సూర్యుడు అందరినీ తిద్దాం మంచి.
బాగున్నారా? నువ్వెలా
ఇది ఎవరి ఫోన్? అది కొత్తగా ఉంది. ఫోన్ కొత్తగా ఉంది.
నాదే
ఇక చెప్పు ఎవరిది? ఇగో ఇదే ఫోన్.
ఇప్పుడు తిను.
నీ దగ్గరికి వచ్చినాక ఫోన్ చేసిన అంతే.
ఇది ఇట్లా ఓపెన్ చేయాలన్నమాట.
మూడో ఫోన్ నీకే.
దవడ
లేదు లేదు
చూడు చూడు, చిన్న పోరోళ్ళు
నేను కూడా కొన్నా.
మంచిస్తుందా పిన్నల? ఏ చూపెట్టి ఇదేం ఫోన్?
మంచిగా వస్తున్నా తెల్లగా.
ఏ
ఏందే బాగాలేదు ట్రాఫిక్ గుర్తుదానట్టున్నావు.
అవును,
ఇదే కదా.
ట్రాఫిక్ లో అవుతారు చూడు, ట్రాఫిక్ లో అవుతారు చూడే.
నువ్వు కథలు అడకు, అర్థమవుతుందా?
ఏ బక్కగా ఇది బక్కగా
పిన్ని ఇంత దిష్టి పెడితే తెలుసు దుబ్బుగైనా దుబ్బుగైనా అని.
అంటే అంటే
మంచిది.
నీటి గుర్రం, నీటి గుర్రం.
అదే
అవో అన్నగాడు కనిపిస్తావు.
నా పెళ్లి గురించి నేనే చేసిన.
వంకాయలు కోరిపి చీకటి అవుతుంది.
సేమ్ దీని లెక్కనే తయారైనా నువ్వు.
ఇక్కడ నేను తీస్తాను, నువ్వు
నువ్వు తీసేది కాదు, ఇది నేను తీసేది. కదా ఏడికి పోతున్నావు కదా, ఇక్కడ పని ఉందా?
ఏడున్నా? నేను అట్లా చెయ్య, నేను షెఫ్ తెలుసా, నేను షెఫ్ తెలుసా.
పుచ్చిన పురుగులు వేసినట్టు అయిపోయా.
అవు నువ్వే చెప్పాలా చెప్పు.
ఇన్ని చూసిరా వీడియో ఇన్స్టాగ్రామ్ లో పెట్టి. హాయ్ మమ్మీ ఇక్కడ చూడు,
రెండు దుకాణాలు అయితే వినేగాడు చేస్తాడు, వినేగాడు చేసుకోవచ్చు.
Hero hero hero
ఇది ఒక్కటి పెళ్ళాల్సింది.
వీడియో మంచిగా రావాలి, మంచిగా రాకపోతే మంచిగా తీసింది, మంచిది.
మంచిది.